నమస్తే అండి.
నమస్తే కరుణాకర్, బాగున్నావా?
బాగున్నాను. నువ్వెవరు?
నేను ప్రసన్న బోల్డ్ వాళ్ళ బ్రదర్ని కరుణాకర్.
ఏమన్నారు శివశక్తి కరుణాకర్కి?
శక్తి కరుణాకర్కి దొరికలేదు ఈ పాప, వాళ్ళు కాన్సన్ట్రేషన్ చేసలేరు. వాళ్ళకి కాన్సన్ట్రేషన్ చేస్తే నేను అని మా పాస్టర్ చెప్పినా నేను. వీళ్ళందరినీ ఏం చేయాలంటే ఇంటర్పోల్ పోలీసులు పట్టుకొని అరెస్ట్ చేసి ఒక రూమ్ లో పెట్టి దేవుడు ఎక్కడెక్కడ బాంబులు వేడుస్తున్నాడు, ఎక్కడెక్కడ టెర్రరిజం జరుగుతుంది, మీకు దేవుడు చెప్తున్నాడు కదా అని అరెస్ట్ చేసి పెట్టాలి వీళ్ళని.
మరి అతను ఆ ఒక చర్చి పెట్టి ఆ చర్చిలో చేయకుండా పనులు చేసి తన్నులు తిన్నాడని చెప్పి ఆవిడే చెప్పింది మీ సిస్టర్.
ఆ అది జరిగింటది. వాడు ఏదో నా కొడుకే ఎవడో ప్రార్థన చేసింటే స్టోర్ కార్డు వచ్చిందంట, ఎవడో ప్రార్థన చేసి ఎంటికలు వచ్చినాయంట. ఏందన్నా ఇదంతా నాకు అర్థం కాలే.
మరి క్రైస్తవం అలా తయారైపోయింది.
ఇప్పుడు ఏంటంటే కోతి పాటలు కదా ఇది. ఆ ఆ నేను వస్తాను, నీతో ఉంటాను, నేను ఏంటి ఇవన్నీ వికారమైన పాటలు కదా ఇవి. ఆ
సినిమాలు ఐటమ్ సాంగ్స్ లా ఉంటాయి.
హలో ప్రశాంత్ గారు, ఒక నిమిషం లైన్ లో ఉండండి, కరుణాకర్ గారు మాట్లాడతారు.
ఆమా ఆ ఉంటామా ఉంటామా.
హలో
హలో
నమస్తే అండి.
నమస్తే కరుణాకర్, బాగున్నావా?
బాగున్నాను. నువ్వెవరు?
నేను ప్రసన్న బోల్డ్ వాళ్ళ బ్రదర్ని కరుణాకర్.
చెప్పు బ్రదర్.
బాగున్నావా?
నేను బాగున్నాను.
ఇంకేంలే, అది ట్రోల్స్ చూస్తా ఉన్నాను బేబీది, మా బేబీది. నాకు ఆ పాప లాస్ట్ చెల్లెలు, మేము పదమూడు మందిలో లాస్ట్ పాప ఆ పాప.
ఓకే, నువ్వు నువ్వు
నేను సీరియల్ అయితే ఎనిమిదో వాడిని, మగ పిల్లలు అయితే మూడో వాడిని,
మగపిల్లలో మూడో వాడివి.
మగ పిల్లల్లో మూడో వాడిని, మా మొత్తం సంతానంలో ఎనిమిదో వాడిని,
మొత్తం సంతానంలో మన ఈవిడ ప్రసన్న ఆవిడ నెంబర్ ఎంత?
లాస్ట్ పదమూడు, పదమూడో పాపది.
పదమూడు. ఓకే, పదమూడు ఉన్నారా ఇప్పుడు?
పదమూడు మందిలో ఫస్ట్ మూడో అక్క చనిపోయా, ఆమె ప్రొఫెసర్ మెడికల్ కాలేజీలో. మళ్ళా మా పెద్దన్న చనిపోయా. రీసెంట్ గా మూడు నెలల కిందట మా పెద్దక్క చనిపోయా. ఇప్పుడు పది మంది స్టాండర్డ్ గా ఉన్నాం.
నువ్వు ఎక్కడ ఉంటావు బ్రదర్?
కర్ణాటక నేను కర్నూలు జిల్లా, కర్నూలు పక్కనే వెల్దుర్తి అని ఉంది, ముప్పై కిలోమీటర్లు కర్నూలుకి వెల్దుర్తికి.
నీ వర్క్ ఏంటి, ఏం చేస్తుంటావు, ప్రొఫెషన్ ఏంటి?
వెల్డింగ్ షాప్ నాది, నా ప్రొఫెషన్ వెల్డింగ్ షాప్. ఈ ప్రొక్లైన్స్ ఉంటాయి కదా, ఎక్సిలేటర్స్, ప్రొక్లైన్స్ వెల్డింగ్ చేస్తుంటాను కరుణాకర్ నేను.
సరే,
ఇక్కడనే వెల్దుర్తిలో మా రెండో బ్రదర్ నేను ఇద్దరం ఉంటామా, ఆయనది సపరేట్ నాది సపరేట్.
ఓకే,
ఏంలే నీకు ఫోన్ చాలా రోజులు నుండి చేయాలనుకుంటుంటలే గానీ ఈ పాప నాన్న విషయం ఎత్తింది చూడు, ఆ పాప ఎత్తకూడదాడ నాయన విషయం అసలు ఎత్తాల్సిన పనే లేదు ఆ పాపకి. నాయనకు నచ్చవు వీళ్ళు ఇట్లా ఇట్లా ఈ ఈ నచ్చవు నాయనకి ఎప్పుడు నచ్చవు. నాయన వచ్చేసి చాలా లౌకికవాది. ఎంత లౌకికవాది అంటే ఏ ఊర్లో టీచర్ గా పనిచేసినా మద్దిలేటి సారు అని అంటే ఆయన నుండే మాకు గౌరవం ఈ రోజుకి కూడా. అంత నిజాయితీగా పనిచేసినవాడు నాయన, చాలా నిజాయితీ పరుడు. ఒక స్కూల్ విషయంలో కానీ, పిల్లలకి బడి చెప్పే విషయంలో కానీ. నాన్న నేర్పించింది అది కాదు, నాన్న నేర్పించింది ఇప్పుడు బేబీ చేస్తున్నది కాదు. నాయన ఏం చేసిన అంటే మీరు ఉద్యోగాలు చేస్తూ మీరు పరిచర్య చేసుకోండి అమ్మా అన్నది నాన్న సలహా. అసలు యాక్చువల్ గా నా కాన్సెప్ట్ ఏమంటే ఆ పాప జడ్జి అవుతుంది అనుకున్నా నేను, మా చెల్లెలు జడ్జి అవుతాది అని. ఆ పాప నేను స్టార్టింగ్ లో నేనే జాయిన్ చేసి వచ్చినాను, ఎండింగ్ లో నేనే తీసుకొచ్చిన, నేనే నా తమ్ముడు ఇద్దరం.
ఏదో అక్కడ ఇంట్లో ఉంటే వెళ్ళగొట్టారు అన్నప్పుడు మా బ్రదర్ వచ్చి
ఇవన్నీ ఇవన్నీ ఎందుకంటే నాకు వద్దు కానీ ఇవన్నీ వద్దు కానీ ఇవన్నీ ఆ పాప ఏదో చెప్తా ఉంటది, ఎవరు మాకు ఇవన్నీ నచ్చవు నచ్చవు అసలు.
కాదు కాదు కాదు, ఇప్పుడు అక్కడ ఒక మా బ్రదర్ వచ్చి డబ్బులు ఇచ్చా, అది మీరేనా?
నాకంటే చిన్నోడు వాడు, నా తర్వాత వాడు వాడు
ఇప్పుడు మీరు కాల్ ఈ కాల్ మా మాతో మాట్లాడుతున్న విషయం మీ సిస్టర్కి తెలుసా?
తెలియదు. ఆ పాపతో నేను మాట్లాడ కొన్ని ఏళ్ళు అవుతుంది, నేను కొన్ని ఏళ్ళు అవుతుంది.
ఓకే.
ఇక మన అక్క చనిపోయినప్పుడేమో కలిసింది అంతే.
ఇప్పుడు మీ మీ రికార్డ్ చేస్తున్నారు.
మళ్ళీ చెయ్యి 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 ఇబ్బంది ఏం లేదు.
అదే అంటే అంటే నిజాలు తెలియాల్సి ఉంది కాబట్టి అవసరమైతే పబ్లిష్ చేస్తాను.
ఒకటి ఏంటంటే నాన్న నేర్పించినది అది కాదు, నాన్నకు నచ్చవు ఇవన్నీ,
ఓకే.
అస్సలు నచ్చవు మా నాయనకు అనేది. మా నాయన చాలా లౌకికవాది అతను. ఆయన ఆయన హుందాతనము, ఆయన పోతుంటే కూడా ఎక్కడే కానీ పెద్ద పెద్ద రెడ్లు అంటే ఆ ఊరు రెడ్లు కూడా నాన్నకు నమస్తే సార్ అని చెప్పేవాళ్ళు. అటువంటి మంచి పేరు కలిగిన వ్యక్తి నాయన. ఒక్కొక్కసారి మా అమ్మ స్కూలుకు పోకోకుండా ఉంటే కూడా ఈయన మా అమ్మని ఎత్తో కొట్లాడి స్కూలుకు పంపించేవాడు, పోయి పిల్లలకు పాఠాలు చెప్పుకొని. నువ్వు నువ్వు నీ పిల్లలు చూసుకుంటుంటే అక్కడ ఆ పిల్లలు నాశనం అవుతారు, నీ పిల్లలు నువ్వు చూసుకుంటున్నావు సరే, నీ పిల్లలు చూసుకున్న న్యాయమే, కాకపోతే ఆ పిల్లలకి ఎవరు బడి చెప్పాలా? ఉన్నది ఒక టీచర్ నువ్వు, వాళ్ళు నాశనం కారా? వాళ్ళు నాశనం అయితే నీ పిల్లలు ఎట్లా బాగుపడతారని వాదించేవాడు నాయన. ఇంకోటి ఇంకొక విషయం అంటే అమ్మ ఒక రెండు నెలలు స్కూల్కు పోకపోతే కూడా ఎంఈఓ జీతం బంధం చేయించేవాడు మా నాయన, స్కూల్ వెళ్ళొచ్చుడమే అని.
మీ నాన్నగారు భారతీయ టైపు, భారతీయుల
మళ్ళా కరెక్ట్ అంటే కరెక్టేనాగా, ఎంత కరెక్ట్ అంటే అంత కరెక్ట్.
ఓకే.
ఆ నాన్న నా పాప ప్రస్తావించడం నాకు అస్సలు నచ్చలే, అందుకని నీకే ఫోన్ చేసిన. నేను మా పాస్టర్తో ఒకసారి అన్నా, నేను వీళ్ళకి శివశక్తి కరుణాకర్కి దొరికినట్లు లేదు మా పాప అని దాదాపుగా సంవత్సరం కిందట అన్నా నేను.
ఏమన్నారు శివశక్తి కరుణాకర్కి?
శివశక్తి కరుణాకర్కి దొరికలేదు ఈ పాప, వాళ్ళు కాన్సన్ట్రేషన్ చేసలేరు, వాళ్ళకి కాన్సన్ట్రేషన్ చేస్తే నేను అని మా పాస్టర్కి చెప్పినా నేను. నీ రోజు చూసినాక మా పాస్టర్కి ఫోన్ చేసిన, శిలు దొరికిందని దొరికింది అని నేను ఫోన్ చేసిన. నేను ఒక్కటి కరుణాకర్ నేనేమంటా అంటే ఇటువంటివి ఎవ్వ మేము అసలు యాక్సెప్ట్ చేయలేదు. దేవుడు కనపడా, నాకు ఇది కనపడా, అది కనపడా, ఇది కనపడా అంటే నేను ఇట్లా దేవుడు కనపడే వాళ్ళని ఒకటి చెప్తా. చాలా మంది మా పాపనే కదా, ఆ పిల్లలు చాలా మంది ఉంటారు. వీళ్ళందరినీ ఏం చేయాలంటే ఇంటర్పోల్ పోలీసులు పట్టుకొని అరెస్ట్ చేసి ఒక రూమ్ లో పెట్టి దేవుడు ఎక్కడెక్కడ బాంబులు వేడుస్తున్నాడు, ఎక్కడెక్కడ టెర్రరిజం జరుగుతుంది, మీకు దేవుడు చెప్తున్నాడు కదా అని అరెస్ట్ చేసి పెట్టాలి వీళ్ళని. ఇంకా ఎక్కడ అవాంఛనీయ సంఘటనలు జరగవు. నాకేమంటే ఇప్పుడు నేను నేను మొదటి నుంచి నేను మా ఇంట్లో పెద్ద యాంటీ, మా నాయన ఒక్కడే నన్ను ప్రేమించేవాడు. అంతా నేను చిన్నప్పటి నుంచి దొంగ, నేను పెద్ద దొంగ, పెద్ద దొంగ. దొంగతనం చేయకుంటే చేతులు ఉల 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 అంటున్నాయి నాకు. మా అమ్మ జీతం వచ్చిందంటే అప్పుడు అన్ని ఐదు రూపాయల కట్టలు ఆ దినాల్లో.
మరి మీ నాన్న భారతీయుడు కదా, మీరు అట్లా ఉంటే ఎలా ఒప్పుకున్నాడు ఆయన?
ఏ ఇప్పుడు నా సహవాసం చెడ్డది కదా బయట, నా సహవాసం చెడ్డది అంతే.
ఓకే.
ఆ ఏదో అంటారు సో అమావాస్య పుట్టినాడు, అమావాస్య రోజు పుట్టినాడు, ఆ అష్టదరిద్రుడు అని అవుతాడంటాడు, మంచోడు అని అవుతాడంట. నేను అష్టదరిద్రుడు ఏంటి మరి? ఆ దానికి ఏం లేదు.
ఓకే.
కొన్ని రోజుల తర్వాత ఏదో నాకు మనసు మారి అక్కడ ఏవో చేసుకుంటామో ఇదేదో ఉందని అప్పటికప్పుడు ఏదో ఇంటర్మీడియట్ అయిపోయిన తర్వాత నాకు ఇట్లాంటి అలవాట్లలో పోయినాయి. ఇంకా నాకు ఇట్లాంటి వల్ల వెళ్ళిపోయినాయి. మెయిన్ గా నాన్న మాకు నేర్పించింది అది కాదు, అందరినీ ప్రేమించే. మీరు ఒక మాట అన్నారు, వాళ్ళు ప్రేయర్ పెడితే అందరికి డిస్టర్బెన్స్ గా ఉండేది అని అన్నారు.
అవును.
కానీ ఆ కాలంలో ఎట్లా జరిగేదంటే సారోళ్ళు ఎప్పుడు పాటలు పాడతారని కాసుకుంటుండేవారు. వాళ్ళంతా ఇంటి పక్కన వాళ్ళు వాళ్ళందరూ మేము ఎప్పుడు ప్రేయర్ పెడతాం, ఎప్పుడు పాటలు పాడతాం, ఎప్పుడు మ్యూజిక్ కొడతామా అనని నేను తపల వాయించేవాడిని ఇంట్లో. అందరం తపల వాయిస్తుంటే అంత ఇళ్ళ పక్కల వాళ్ళు వీళ్ళు వచ్చి అక్కడ కూర్చొని మా ప్రార్థన విని మా పాటలు విని అట్లా చేసేవాళ్ళు. అంటే పది మంది ఆమోదయోగ్యమైన పరిచర్య చేసినాడు కానీ పది మంది తిట్టుకునే పరిచర్య నాయన చేయలే.
ఓకే,
బాగా ఎదురు చూసేవారు వాళ్ళు, ఇంటి పక్కల వాళ్ళు కానీ వాళ్ళు కానీ అందరూ బాగా ఎదురు చూస్తుండ్రి ఎప్పుడు ప్రేయర్ చేస్తారని.
సరే, ఇంటి పక్కల వాళ్ళకి ఇబ్బంది లేకపోతే నాకు అభ్యంతరం లేదు.
మరి అట్లా నాయన మాకు మంచిని నేర్పించినాడు. కానీ ఒక విషయం చెప్తా చూడు కరుణాకర్, నేను ఒక తప్పు చేసి రిమాండ్ పోయినా. రిమాండ్ పోయి అంటే మా మా బ్రదర్లో లేనేలే పోతే పేపర్ లో వచ్చింది ఏడు సంవత్సరాల జైలు శిక్ష అని వచ్చింది నాకు.
వస్తే అది అట్టి తట్టి తట్టి ఇట్లా ఇట్లా చేసి హైకోర్టులో కొట్టేపించుకొని బయటకు వచ్చేసినాడు. బయటకు వచ్చేసిన తర్వాత మా నాయన దగ్గరకు పోతే నాయన ఎంత సంతోషపడతాడో అనుకున్నాం. మా నాయన ఒక మాట అన్నాడు కరుణాకర్, నిజంగా ఈ రోజు వరకు కూడా, ఒరే నువ్వు న్యాయాన్ని కొన్నట్టుండవురా అన్నాడు. న్యాయాన్ని డబ్బు పెట్టి కొన్నావు, నువ్వు శిక్ష అనుభవించి వచ్చింటేనే నేను సంతోషపడుతుంటి.
నిజంగా భారతీయ
న్యాయాన్ని కొన్నావు సరే ఓకే, నీకు దగ్గర డబ్బు ఉంది, హోదా ఉంది, కొనేసినావు, కానీ దేవుని దగ్గర ఇట్లే ఉంటా చూడు, దాని గురించి నువ్వు తప్పించుకోలేవు అన్నాడు. అటువంటి సలహాలు ఇచ్చే వ్యక్తి నాయన.
ఓకే.
ఇప్పుడు ఎవడన్నా కొడుకు, కన్న కొడుకు బయటకు వచ్చి ఏడు సంవత్సరాలు జైలు శిక్ష పడి దాన్ని హైకోర్టులో కొట్టేపించుకొని బయటకు వచ్చినాడంటే పండగ చేస్తారు. మా నాయన బాధపడినాడు, ఆ శిక్ష అనుభవించి వచ్చింటే నేను సంతోషపడుతుంటే, కానీ నువ్వు న్యాయాన్ని ఈడగొన్నావు కానీ దేవుని దగ్గర కొనలేవు నువ్వు.
మరి అంత ఉన్నతమైన భావాలున్న వ్యక్తికి మరి ఈవిడ కూతురు అయ్యుండి ఇలా ఒక చీప్ పబ్లిసిటీ, ఈ మార్కెటింగ్ ఇలా ఎందుకు చేసుకుంటుంది?
ఎవరికి మా పేరుతో నచ్చవచ్చు కరుణాకర్, ఖచ్చితంగా నచ్చదు, గాడ్ ప్రామిస్ నచ్చవు మాకు.
మీ ఇంట్లో ఎవరు సపోర్ట్ చేయరా ఈయన్ని?
ఎవరు సపోర్ట్ చేయకనే ఆ పరిస్థితి ఇది వచ్చింది. ఆ పాప సపోర్ట్ చేయలేము, ఎందుకు చేయలేము మేము? నువ్వు వెల్దుర్తి స్టేషన్ పోలీస్ స్టేషన్ లో ఇట్లా ప్రశాంత్ అని అంటే చెప్పి నా పదహైదు వందల సంతకాలు ఉంటాయి పోలీస్ స్టేషన్ లో నావి. భార్య భర్తలు ఎవరన్నా విడిపోతే కొట్టుకున్నా ఇంకోటి చేసినా ఇంకోటి చేసినా ఇద్దరిని కలిపి అగ్రిమెంట్లు రాసి స్టేషన్ కి సబ్మిట్ చేసినా పదహైదు వందలు ఉంటాయి నావి. మా పాప పంచాయతీ నేను తింటలేనా? ఆ వాడు చేసుకునే తప్పుడే దరిద్రం నా కొడుకమ్మ వాడు అని చెప్పినా నేను.
మీ బావ
వినరు. అదే మా ప్రసన్న భర్త వాడు బెనారు, వాడు శుద్ధ ఎదవ వాడు. వాడు ఫస్ట్ స్టార్టింగ్ నుంచి నాకు నచ్చలే, వద్దమ్మంటే వినకపా వద్దమ్మంటే వినకపా.
మరి ఎట్లా?
మా ఇంట్లో వాళ్ళు కూడా ఒక్కటి ఏంటంటే నాకంటే పెద్దవాళ్ళు ఉన్నారు కాబట్టి వాళ్ళు కూడా ఏం చెప్పలేకపోయినారు. ఆ అసలు ఆ పాప భర్తని విడిచిపెట్టిందన్న సంగతి నాకు సంవత్సరానికి తెలిసింది. అది మా అక్కకు ఫోన్ చేసి ఎట్లున్నారు కా, ఎట్లున్నారు బేబీ ఎట్లుంది, బెన్హర్ ఎట్లున్నారు, బాగున్నారా వాళ్ళు, బాగా కలిసిమెలిసి ఉండారా, మళ్ళీ విడిపోయి కలిసిపోయారు కదా ఏంది కథ అంటే, ఎప్పుడు సంవత్సరమేరా విడిచిపెట్టి అనే లోపల నేను షాక్ అయినా షాక్ అయినా అది అసలు నాకు తెలియనే తెలియదు. మధ్యలో ఒకసారి దండించిన నేను బేబీకి ఫోన్ చేసి, బేబీ వాడు ఏమో ఇట్లా చేస్తున్నాడు అంత చూడు జాగ్రత్త అంటే ఆ పాప నన్నే తిట్టింది. అప్పుడు నాయన లైవ్ చనిపోలే, నాయన ఉండే. ఒక పెళ్లికి పోయిన మా అక్క బిడ్డ పెళ్లికి పోతే ఆ రోజు అన్నా ప్లీజ్ నా ఏమనుకోద్దా నేను ఇంక అంతేగా. ఇప్పుడు పెద్దవాళ్ళం అనేటోళ్ళం మనము లాంగ్ గా దూరపు సుత్తు ఆలోచన చేసి చెప్పింటాము కరుణాకర్, మధ్యలోనే విడిపోవాలని కాదు. ఇన్ని పంచాయతీలు చేస్తున్నా ఆ పాప పంచాయతీ చేయలేమా? ఆ
కాదు, ఆమె భర్తను కూడా ఆ మరి మీ దేవుడు యెహోవానో యేసు ఆయనే చూపించాడు, ఆయనే తీసుకొచ్చి నా జీవితాన్ని.
మన చూపి ఇప్పుడు చూపించిన దేవుడు ఎందుకు దూరం చేస్తాడు?
అదే నేను అడిగింది.
ఆ మరి ఇప్పుడు ఒకరు చూ నీకు భర్తను చూపించినాడు. నేను సెకండ్ టైం కూడా నేను అడిగినా, వీళ్ళు తిరిగి మళ్ళీ కలుసుకున్నారు కరుణాకర్ వీళ్ళు. కలు కలుసుకున్న తర్వాత దేవుడు గొప్ప కార్యం చేసినాడని ట్రోల్ చేసింది అమ్మాయి. దేవుడు ముందే చేసినాడు, ఇప్పుడేం గొప్ప కార్యం చేసినాడు? ముందే మీకు గొప్ప కార్యం చేయడు, భార్య భర్తలను కలపడమే గొప్ప కార్యం, బై స్టార్టింగే గొప్ప కార్యం, మళ్ళీ ఇదేందుకు గొప్ప కార్యం? ఆ రోజు పెళ్లి రోజున చిన్న దండలు వేసుకున్నారు, మళ్ళీ కలిసినప్పుడు ఇంకోలా దండలు వేసుకున్నారు.
మళ్ళీ విడిపోయినట్టున్నారు ఇప్పుడు పూర్తిగా.
పూర్తిగా డైవర్స్ అయినా వాడు ఇంకొక పెళ్లి చేసుకున్నాడు. ఆ నేను మేము నేను ఎప్పుడు ఎట్లా ఆలోచన చేస్తానంటే, ఎవరైనా ఆడపిల్లలను చూస్తే మన బంధువర్గము, మన వాళ్ళు, మన రక్త సంబంధికులు అన్నట్లు చూస్తాను నేను ఖచ్చితంగా.
మరి అతను ఆ ఒక చర్చ పెట్టి ఆ చర్చలో చేయకుండా పనులు చేసి తన్నులు తిన్నాడని చెప్పి ఆవిడే చెప్పింది మీ సిస్టర్.
ఆ అది జరిగింటది, వాడు ఏదో నా కొడుకే తన్నింటారు తన్నింటారు వాడిని తన్నింటారు వాడిని.
అదే అదే.
యాక్చువల్గా మేమే నేనే తన్నాల వాడిని. కొంచెం అసభ్యకారాలు చేసినాడు అట్లా అట్లా నా సోలో కొంచెం వినపడితే నేనే తన్నాలి. అప్పుడే ఆ పాప ఫోన్ చేసింది, ఏమో ఇట్లా చేసినాడంటే మనకేమో గుద్దల పోవా అని అంటే, ఎవడరా నువ్వు చెప్పేదని ఈ పాప నన్నే తిట్టా ఆ సందర్భంలో. ఆ నన్నే తిట్టా. నేను పిల్లలతో అని అనిపించుకోవడం ఎందుకని సర్లేమని ఊకైతే కరుణాకర్ ఆ రోజు, లేకుంటే మన గుద్ద చింతపని చెప్పింది నేను. ఆ తమాషాలా
అయితే ఇప్పుడు మీ సిస్టర్ చెప్పిన దాంట్లో సాక్ష్యంలో నుంచి మేము కొన్ని లాజిక్స్, అంటే ఇప్పుడు పద్దెనిమిది ఏళ్ల వయసులో అన్ని అయిపోయాయి అంటే ఎల్ఎల్బి అయిపోయిందని.
టోటల్ లాజిక్ అది. పద్దెనిమిది సంవత్సరాలలో ఆ పాప నిర్ణయాలు తీసుకున్న వయసు ఒకసారి ఆలోచన చేయి.
అదే
పదమూడు మంది బతికే ఉన్నాము, అమ్మా నాయన ఉండారు. ఆ నువ్వు సొంతంగా ఆలోచనలు ఎట్లా తీసుకుంటావు? ఈరోజు నా పిల్లలు ఉండారు, కర్నూలు పోవాలన్నా నాకు ఫోన్ చేసి నన్ను నేను కర్నూలు పోతున్నా అంటాడు వాడు, వయసు వచ్చిన పిల్లోడు నా కొడుకు, అంటే విత్ my permission. ఆ పద్దెనిమిది నా కొడుకు ఇరవై నాలుగేళ్ళు. ఆ నాన్న నేను కర్నూలు పోయిస్తానని అంటే జాగ్రత్త నేను అంటాను అంతే. ఏ విషయం పోతున్నా కూడా నేను అడగను, మళ్ళీ వచ్చినా చెప్తాను నాన్న టీచర్లు తెచ్చుకుంటేనే అంటారు. అంటే పెద్దల ప్రమేయం లేకోకుండా నువ్వేం చేయ, మనం ఏం అదేం పెంపకం అంటావు, అది ఎట్లా అంటావు, నాకు అర్థం కాలే.
ఇప్పుడు మీరు ఇలా యాంటీగా మాట్లాడుతున్నారని చెప్పి అతను మా బ్రదర్ కాదు అని చెప్పి అన్నా కూడా అనిద్ది కదా ఆవిడ.
నేను <laughs> ఎట్లా ఛాన్సే లేదు, ఛాన్సే లేదు.
ఓకే, ఒకవేళ అంటే చేస్తాం అప్పుడు.
మంచిది కరుణాకర్. ఎట్లా అంటే నాన్న నాన్న విషయం ఎత్తినందుకే నేను మీకు ఫోన్ చేయాల్సి వచ్చా. ఆయన చాలా గొప్ప వ్యక్తి నాన్న.
మీ నాన్నగారిని మీ నాన్నగారిని మేమే అనలేదులేండి.
ఆహా, ఆ పాప ప్రస్తావించకూడదు నాయన అన్నాడు. అలా నీదేదో నీకు రెక్కలు వచ్చినాయి, ఇంక అయిపోయింది, నీ ఫ్రీ బర్డ్.
ఉమ్,
ఇంక అంతే, ఇంకా నువ్వు ఎవరిని ఇంట్రడ్యూస్ చేయకూడదు, ఇంకా మమ్మల్ని కూడా ఇంట్రడ్యూస్ చేయకూడదు.
ఉమ్, ఉమ్,
మేము పదమూడు మందిని ఇవన్నీ వదిలే, ఇంకా వద్దు.
ఉమ్,
పదమూడు వందల పదమూడు మంది ఐక్యత లేదు, ఎక్కడుంది నీకు?
ఉమ్.
ఏ రోజు పదమూడు మందిలో ఒకరు ఎవరి సలహాలు తీసుకున్నావు? ఎవరు సలహాలు తీసుకోలే.
ఇప్పుడు నేను ఈ ట్రోల్స్ ఎందుకు చేస్తున్నానంటే ఈ టెస్ట్ కదా, ఏసు కనపడ్డాడు, కార్ పార్కింగ్ అడిగాను, ఏసు కనపడ్డాడు.
ఆ నీకు మాకే లాజిక్ గా ఉంది, మాకే జోక్ గా ఉంది ఇది, మాకు కూడా అసహ్యంగా ఉంది ఇట్లాంటివి.
ఆ, ఇప్పుడు ఇవి చూసి చాలా మంది నిజమానికి నమ్మి వాళ్ళు కూడా ఒక సైకలాజికల్ డిజార్డర్ లోకి వెళ్ళిపోతున్నారు చాలా మంది.
ఏది నమ్ముతారు? తిక్క నా కొడుకులే నమ్మేది.
ఆ కొంతమంది పాపం పిచ్చోళ్ళు ఉంటారు కదా,
నెలలు ఉంటారు, పిచ్చి నా కొడుకులు ఉంటారులే కానీ
ఇన్ఫ్లుయెన్స్ చేస్తున్నారు ఇలాగా.
ఎలా అది అది కానే కాదు. నేను చాలా సార్లు కూడా నేను చూస్తా ఉంటాను, ట్రోల్స్ చూస్తా ఉంటాను, కరుణాకర్ భలే బయట పెట్టాడు నాయనలే. నేను
ప్రసన్న బ్రదర్ అంటే మమ్మల్ని ఏమన్నా తిట్టడానికి ఫోన్ చేసాడా ఏంటి, మమ్మల్ని మాకు యాంటీగా అసలు అసలు ఏం మాట్లాడతాడా అని చెప్పి.
లేదు, నాకు ఆ స్వభావమే ఉండదు. నేను ఒక విషయం చెప్తా బాగా, నా శత్రువుడు ఉన్నాడు అనుకో ఎవడైనా, వానిలో మంచితనం ఉంటే కూడా వానికి ఫిదా ఫిదా చేస్తాను నేను. వానికి వాడు నా శత్రువు ఎవడ, నీకు విషయం తెలుసా?
ఓకే, వెరీ గుడ్ అండి. ఆ,
నాతో తిరిగేటల్లంతా అయ్యప్ప స్వామి భక్తులు, ఆ నాతో తిరిగేటల్లంతా వీళ్ళ ఈ నాయనలే నాతో.
ఉమ్. ఆ, అంటే మూడు పార్ట్లుగా చేసాం మీ సిస్టర్ టెస్ట్ మనీ మీద.
అవు మూడు చూసినా నేను, మూడు చూస్తే
అదే అదే ఒకటి రిలీజ్ అయిన తర్వాత ఆవిడ కాపీ రైట్ చేసి డిలీట్ చేయించింది. అందుకే కొంచెం కాపీ రైట్ అయిన భాగం కొంచెం నాలుగు సెకండ్లు ఎంత అయితే అది డిలీట్ చేసి మళ్ళీ నా ఛానల్ వేరే ఛానల్ పెట్టాను.
ఆ
అయితే ఒక క్రిస్టియన్ ఎవరో పోస్ట్ పెట్టాడు, ఇలా ఎందుకు దేవుడిని నవ్వుల పాలు చేస్తున్నారు ఇట్లా దొంగ సాక్ష్యాలు ఏమి చెప్పి అని చెప్పి ఎవరో ఒక క్రిస్టియన్ పోస్ట్ పెడితే దాని మీద ఈవిడ ఒక వాయిస్ ఓవర్ వీడియో పెట్టింది అనమాట. కుక్క నువ్వేంట్రా కరుణాకర్తో కలిసి వాడు ఒక పందిగాడు అని చెప్పి నన్ను తిట్టి.
తింటది.
ఇప్పుడు నేనేమంటానంటే, ఇప్పుడు నేను చేసిన ట్రోల్స్ లో ఏదైనా తప్పులు ఉంటే నువ్వు కూడా ఎక్స్పోజ్ చేయి మమ్మల్ని.
ఏం ఇబ్బంది ఏముంది? తప్పు తప్పు అనొచ్చు కరుణాకర్, నువ్వు చేసింది తప్పు అంటా నేను.
ఆ, ఇందులో ఆ, అసలు నేను అడిగిన ప్రశ్నలకి నీ దగ్గర లాజికల్ గా ఆన్సర్ ఉంటే అవి ఎక్స్ప్లెయిన్ చేయి జనాలకి.
ఒకవేళ తప్పు అయితే ఆ ఇబ్బందే లేదు,
ఆ అప్పుడు నువ్వే మంచిదాని అవుతావు.
అంతే కదా మరి. ఇంకా అప్పుడు వంద మందికి మంచిదాని అయితే వేల సంఖ్యలో మంచిదాని అవుతావు కదా.
ఆ అని నేను చెప్తుంటే ఆ సమాధానం చెప్పకుండా నన్ను ఎట్లా తిట్టిపోసింది.
బాగా తింటది.
అట్లా మేము వెనక తగ్గలేదు. మళ్ళీ ఆ తిట్టిన తర్వాతే సెకండ్ థర్డ్ పార్ట్స్ కూడా రిలీజ్ చేశాను. అంటే ఇవన్నీ మేము ఎప్పటి నుంచి ఫేస్ చేస్తున్నాం, మాకేం ఇబ్బంది ఉండదులేండి.
ఇబ్బంది ఏమి ఉండదులే కానీ దాన్ని ఏముంది, తప్పు తప్పు అంటే ఇల్లు ఇట్లా చాలా మంది. నువ్వు ఒక మాట అన్నావు సార్, నిజం నిజంగా నీ దెబ్బకిట దొంగ మళ్ళా రెండో రిబ్కాలు, మూడో రిబ్కాలు, నాలుగో రిబ్కాలు తయారవుతారు.
ఉమ్. ఆ,
ఇది చేస్తున్నావు కాబట్టి నాయనలు మూసుకున్నారు, లేకుంటే భయంకరమైన సాక్ష్యాలు ఇచ్చే నాయనలు ఉన్నారు.
అవును అవును, కొన్ని వీడియోస్ డిలీట్ చేశారు.
ఇప్పుడు నేను చెప్తాను, నేను నేను కూడా చెప్తాను నేను మీకు, నాకు రాత్రి ఇట్లా పండుకుంటే దేవుడు కనపడినాడు, అది కనప ఇప్పుడు దేవుడు కనపడే కాలం అనైనా దేవుడు చూపిస్తున్నారు అందరినీ. ఆ దేవుణ్ణి చూపిస్తున్నారు.
అదే. ఉమ్,
ఇప్పుడు ఈ రోజు సొసైటీ ఏముంది, మా వెల్దుర్తిలో నాలుగు చర్చీలు ఉండన్నా, ఈ రోజు పద్నాలుగు చర్చీలు అయినాయి, రెండు మసీదులు ఉండే ఆరు మసీదులు అయినాయి, ఒక నాలుగు గుళ్ళు ఉండే, ఈ రోజు దాదాపు సందుకు గుడి అయింది.
ఉమ్, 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 ఉమ్.
అంటే భక్తి పెరిగినట్లే కదా కరుణాకర్.
అవును, పెరుగుతుందిగా.
నువ్వు నువ్వు ఏ మతం చూసుకున్నా భక్తి పెరిగినట్టే కదా.
ఉమ్,
పోలీస్ స్టేషన్ కానీ నిలబడి పొద్దున్న అందరూ వీళ్ళవే కేసులు వచ్చేది.
ఉమ్,
ఆ ఎక్కడ పోయింది భక్తి, ఎక్కడ పోయింది నీ స్పిరిచువల్ లైఫ్, ఎక్కడ పోయింది?
ఉమ్, ఆ,
ఆ ఇవన్నీ కాదు, ఇవన్నీ కథలు కాదు. ఆ నేను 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 ఒక్కటి నమ్ముతా కరుణాకర్, నేను నా నేను మనస్ఫూర్తిగా నమ్మేది ఏంటంటే, నేను ఎవరికైనా మేలు చేస్తే నాకు మేలే జరుగుతుంది.
ఉమ్, ఉమ్, ఉమ్. అవును, అంతే కదా.
ఏమన్నా కీడు చేస్తే మేలు జరగకపోతే కీడు మాత్రం ఖచ్చితంగా జరుగుతుంది,
ఉమ్. ఇప్పుడు మేము హిందువులు నమ్మే కర్మ సిద్ధాంతం అదే కదా, మనం ఏదైతే చెప్తున్నామో రిటర్న్ వస్తుందని.
అంతే కదా.
ఆ, ఇప్పుడు అలాగే ఈ టెస్ట్ రోజు లేకపోతే నేను చేసే వీడియోస్ వల్ల ఎవరిని సేవ్ చేయాలని, ఎవరైతే ఇప్పుడు క్రైస్తవులను తిట్టుకుంటా ఉంటారో వాళ్ళని నేను సేవ్ చేయాలని నా తాపత్రయం.
అంతే కదా మరి.
ఇప్పుడు మీరు యేసుని నమ్ముకుంటే నమ్ముకోండి, కానీ పాస్టర్లు వేసే ఆ వలకి దశమ భాగాల దోపిడీకి గురి కావద్దు. మీరు దేవుణ్ణి
పెద్ద దోపిడి, పెద్ద దోపిడి అది. నీకు ఇంకొకటి తెలుసు నాయన, వీళ్ళే వీళ్ళే బ్లాక్ మెన్ వీళ్ళ దగ్గరనే ఎక్కువ ఉంది. ఆ అమ్మా, నేను నేను ఈ రోజు ఇంత పెద్దవాడిని అయితే కదా, యాభై ప్లస్ అయింది నాకు, ఎవరితో ప్రార్థన చేయించుకోను నేను. నా ప్రార్థన నన్ను బాగుపడతా కదా, నీ ప్రార్థన నన్నేం బాగుపడుతుంది నాకు అర్థం కాలే.
అసలు
అంటే నేను నీతో ప్రార్థన చేయించుకొని నేను చేసేటి వల్ల చేసుకుంటుంటే అబ్బుతాడే
ఇప్పుడు యేసు చెప్తాడు మత్తయి సువార్తలో, మీరు ఇంట్లో పోయి తలుపేసుకుని రహస్యం ముందు ప్రార్థన చేసుకుని అంటాడు.
అంతే కదా. వీళ్ళేంది మళ్ళా
చర్చికి పోయి పాస్టర్ దశమ భాగాలు ఏమో ఆయన చెప్పలేదు కదా.
అదే కదా.
పాప అట్లా అమాయకులు బలైపోతున్నారు. వాళ్ళు బ్లాక్ మెయిల్ రకరకాల, మొన్న ఒక వీడియో పెట్టినారు, రకరకాలుగా బ్లాక్ మెయిల్ చేస్తున్నారు, మీరు దశమ భాగాలు లేకపోతే నాశనం అయిపోతారని.
ఎవడో ప్రార్థన చేసింటే స్టోర్ కార్డు వచ్చిందంట, ఎవడో ప్రార్థన చేసి ఎంటికలు వచ్చినాయంట. ఏందన్నా ఇదంతా నాకు అర్థం కాలే.
మరి క్రైస్తవం అలా తయారైపోయింది ప్రజెంట్.
ఎలా మరి అట్ట అట్ట తయారు నాకంటే మెంట ఇవన్నీ విన్నప్పుడల్లా నేనే డిప్రెషన్లోకి వెళ్ళిపోతా, ఎవడో ఈ నాయనని.
మరి మీలాగా ఆలోచించగలిగే వాళ్ళు అంటే మాకు పనే ఉండదు అసలు. ఇదంతా.
లేదన్నా నిజంగా తప్పు. యథార్థంగా నాలుగు మాటలు మాట్లాడితే పది మంది ఆమోదయోగ్యంగా మా చేసే పరిచర్య ఉండాలి కానీ తిట్టుకునేటి ఉండకూడదు. ఇట్లాంటివి వద్దే వద్దు.
కానీ ఇప్పుడు అదే మీ సిస్టరు మీద మేము మేము మాట్లాడక ముందే చాలా నెగిటివ్ కామెంట్స్ మీ క్రిస్టియన్స్ దగ్గర నుండి ఉన్నాయి. ఆ యేసుని నా లవరు ప్రియుడు అని పాటలు పాడు.
వేల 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 సంఖ్యలో ఉండే అవి కూడా నేను కూడా చదివినా, కానికపోతే ఆ పాపకి ఏ రోజు ఫోన్ చేయలే నేను.
అవి మస్తుగా కొంతమంది మంచి మంచి పాస్టర్లే ఏంది ఇది తిక్క పంచాయతీ అని కూడా అన్నారు. ఓ రోజు అడిగినాడు నన్ను ఒక అతను, కానీ అతను కొత్తగా పరిచయమైనాడు. ఈ ఒక ఆమె చేస్తుంటది ప్రశాంత్ అన్న, ఏమన్నా మెంటల్ వచ్చింది ఆమెకి అన్నాడు. ఎవరు అన్నా యూట్యూబ్ లో చూసి చూపిస్తుంటే నాకు తెలియలేంటి, నాకు తెలియదు ఏంటి.
ఇప్పుడు నా డౌట్ మిమ్మల్ని కూడా తిట్టిద్దామని ఇప్పుడు ఇది రిలీజ్ అయితే.
నేను మన భర్త నా రోజు అమ్మ నా కొడుకు అట్టోడు చూడని చెప్పింటేనే తిట్టింది.
అదే అదే
ఎప్పుడైనా కానీ ఒకవేళ నాకంటే చిన్నపిల్లలు నా నోటి వాళ్ళని శపించలేను కదా, నా పెద్దరికానికి విలువ ఉండదు. ఆ ఏమంటే నీవు నీ పరిధిలో ఉంటేనే బెటర్ అన్నది నా అభిప్రాయం. నీ పరిధిలో నువ్వు ఉంటే నువ్వేమైనా చేసుకో, మన పరిధి దాటిపోకూడదు. పది మంది ఎవరన్నా చూస్తే శభాష్ అనాలా గాని ఇది ఇచ్చి అనే వరకు రాకూడదు. మా తమ్మునికి నిన్న ఫోన్ చేసిన, ఎవరే నీకు కొన్ని లింకులు పంపిస్తాను బేబీవి, మా చిన్న బేబీ ఆ పాప బేబీ బేబీ అంటుంటాం, బేబీ పంపిస్తాను సూర్యురా అంటే ఏం చేస్తావు నా పాప, ఏం కంపం పట్టిస్తుంది ఆ పిల్ల అని ఆడు కొంచెం బాధపడా, పంపిస్తా చూడు పోయి పోయి కరుణాకర్ చేతిలో పడింది అని చెప్పి. ఆ కానీ రిబుకాని ఆడబట్టుకున్నావు, నా బలెట్న పట్టేసినావు.
ఆవిడే దొరికింది మాకు వచ్చి.
ఆమె ఆమె సాక్ష్యం వింటే నాకు మూడు రోజులు నిద్రే రాదు.
చాలా మంది రిప్కాకి ఫ్యాన్స్ ఉన్నారు మా ట్రోల్స్ వచ్చిన తర్వాత. నేను ఇప్పుడు బయటికి వెళ్ళినప్పుడు ప్రోగ్రామ్స్ కోసం వెళ్ళినప్పుడు అందరూ అబ్బా రిప్కా వీడియో భలే ఉందన్న అని చెప్పి ఆవిడకి ఫ్యాన్స్ ఉన్నారు.
అబ్బా ఫ్యాన్స్ ఉంటారు ఉంటారు నాయన తండ్రి.
అమ్మో అంత దారుణాలు ఉన్నాయా ఈ దీంట్లో, ఇంత దారుణంగా సాక్ష్యాలు చెప్తున్నారని చెప్పి పాపం.
అబ్బా ఆమె సాక్షి బాగా ట్రోల్ చేసిన ఆమెదే హైలైట్ నీ వీడియోలలో.
అవును, హైయెస్ట్ వ్యూస్ అదే ఏడు లక్షల దాకా చూ
ఏడు లక్షలు లేదు ఇంకా పెరుగుతారు, ఇంకా విదేశాలలో కూడా చూస్తారు.
మీ సిస్టర్ కూడా మూడు లక్షలు వెళ్ళింది.
దేవా వెళ్ళింటది వెళ్ళింటది నాయన. నేను అదే ఏడ రెండో రిబ్బుకి అవుతుంది పాప, ఆ ఏమి ఇట్లా తయారయ్యా అని అనిపిస్తుంది, ఓ రకమైన బాధ అనిపిస్తుంది కరుణాకర్ నాకు.
ఇప్పుడు నేనేమన్నా అంటే ఈ ఈ పాయింట్ మాట్లాడకుండా ఉండాల్సింది, ఇది కొంచెం ఆ అనవసరం అవసరం లేదు అన్న పాయింట్ ఏమైనా ఉంటే చెప్పండి.
ఆ ఆ
మేము చేసిన వీడియో
ఏం లేదు, నాన్న విషయమే అంతేగా.
అంతే.
నాన్న వీళ్ళు ఏం చేసి ఒప్పుకునేడే వాడు కాదు,
ఓకే ఓకే
ఎప్పుడు ఒప్పుకోడు ఆయన.
సరే అండి. అయితే మీ నాన్నగారికి
ఆ నాయన శక్తి కదా నీకు ఒక సజీవ సాక్ష్యం అదే అనేది. మేము బయటికి వస్తే కూడా నువ్వు శిక్ష అనుభవిస్తేనే నాకు సంతోషం అన్న తండ్రి మాకైనా అటువంటి వ్యక్తి నాయన.
అదే అదే
అబ్బా
చాలా గొప్ప క్యారెక్టర్ అర్థమవుతుంది.
ఆ నాయన నా మళ్ళా నేను ఇప్పుడు చెప్తా చూడు, ఎరుకల చెరువు, కంబాలపాడు, బాపలదొడ్డి, సుంచరగుడి, బాయిపెల్లె, ఈ ఊర్లలో నాయన పనిచేసినాడు కదా.
అదే మరి
ఒక్క రోజు నాయన సెలవు ఉండింటే చరిత్రలో లేదు, సెలవు పెట్టినోడే కాదు నాయన.
ఇప్పుడు అంత
నాయన నాయన కింద చదివిన వాళ్ళు కలెక్టర్లు అయినారు కరుణాకర్.
ఓకే.
కలెక్టర్లు, ఎండిఓలు, ఎంఆర్ఓలు.
అదే అదే ఇప్పుడు అంత గొప్ప మనిషికి పుట్టిన పేరు నిలబెట్టేలాగా ఉన్నారు కదా, ఇట్లా చీప్ గా బయట మార్కెట్
నా నాయన అట్లా పైన పాలు కట్టి చేతులు కట్టి పిర్రలు ఎర్రగైతే అట్లా కొడుతుండే స్టూడెంట్స్ ని. ఆ ఊర్లలో ఎందుకు కొట్టినావు సార్ అన్నోళ్ళు కాదు. అంత చాలా గొప్ప భావాలు కలిగిన వ్యక్తి నాయన. నాయన మాట తగులుదు అమ్మాయి.
సరే, మీరు ఈ ఆడియో ద్వారా మీ సిస్టర్కి చెప్పినట్లే ఇంకొకసారి మీ నాన్నగారి పేరు తీయకుండా మాట్లాడు మాట్లాడుతుందేమో చూద్దాం.
అసలు నాయన అంటే కూడా మీరు అనవచ్చు, ఏమ్మా ఇట్లంట కదా మీ బుజ్జన్న ఫోన్ చేసినాడని చెప్పొచ్చు.
అలాగే
నన్ను బుజ్జన్న అంటారు ఇంట్లో. ఇంకేం కరుణాకర్, నేను ఇంకా చెప్తున్నా, ఇట్లాంటివి బయట పెట్టడం హ్యాట్స్ ఆఫ్, thank you మీకు ఇట్లాంటి దొంగనాయనలని ఇట్లాంటి మస్తుగా పెడుతున్నారు.
thank you. జనరల్ గా హిందువులు మా వాళ్ళు మమ్మల్ని మెచ్చుకోవటం, అప్రిషియేట్ చేయటం కామన్. ఇప్పుడు ఒక క్రైస్తవుడు అయ్యి ఉండి అందులో ఇప్పుడు మీ సిస్టర్ చేసిన వీడియోని కూడా మీరు ఫెయిర్ గా అభినందిస్తుంటే మీరు చాలా రేర్ క్యారెక్టర్ మీరు కూడా.
అదే కదా అప్పుడు ఆ రోజు పాటలు పాడుతుంటే మేము కూడా బంగారు లెక్క పాడుతుంటే ఆంధ్రప్రదేశ్ కీర్తనలు, సీయోని గీతాలు, భావగర్భిత మంచి రాగం కలిగినది. ఇప్పుడు ఏంటంటే కోతి పాటలు కదా ఇది. ఆ ఆ నేను వస్తాను, నీతో ఉంటాను, నేను ఏంటి ఇవన్నీ వికారమైన పాటలు కదా ఇవి.
అదే అదే
ఆ మన మా నాయన ఒక పాట పాడుతుండే కరుణాకర్, జీవమా చింతించకుండు నిన్ను గావా వచ్చిన యేసు కరుణామయుండు జీవమా చింతించ.
సినిమాలు ఐటమ్ సాంగ్స్ లా ఉంటాయి కొన్ని.
ఈ పాటని ఒకసారి మళ్ళా పాడతారు మళ్ళా పాడతారని పక్కులు ఊర్లో వాళ్ళు అడుగుతుండ్రి.
ఆహా.
అంత స్వచ్ఛమైన రాగం, అంత చక్కగా పాడుతుండే నాయన. నాయన మంచి హార్మోనిస్టు,
ఆ, ఆ,
బాగా హార్మోనియం వాయించుకుంటూనే పాడుతుండే.
ఆహా.
అటువంటి రాగాలు కలిగిన పాటలు ఈవెన్ కోతి పాటలన్నీ ఆ
పండిత పుత్ర పరమసంట అని.
అంత చక్కటి రాగాలతో పాడుతుండ్రి కరుణాకర్. కలుస్తా ఎట్లా హైదరాబాద్ ఎక్కడ ఉండేది కరుణాకర్?
ఆ, మేము ఉండేది హైదరాబాద్. ఎప్పుడు వస్తే కాల్ చేయండి
వస్తే ఖచ్చితంగా కలుస్తా,
తప్పకుండా. రండి, రండి.
ఖచ్చితంగా కలుస్తా. ఉంటా కరుణాకర్, బాయ్.
నమస్తే నమస్తే.
ఓకే.